Hi friends, నమస్తే. నేను మీ Revathi. Welcome back to Revathi's Talks channel. Please subscribe to my channel and hit the bell icon for new updates.
ఈరోజు రెసిపీ కాకరకాయతో మసాలా కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. కాకరకాయ అనేది అసలు చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయ అంటే నచ్చిన వాళ్ళు కూడా వద్దు అనుకున్న ఈ కర్రీ తింటారు. ఎలా prepare చేసుకోవాలో చూద్దాము. ముందుగా కాకరకాయ తీసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న సైజులో కట్ చేసుకోవాలి. లోపల ఉండే విత్తనాలు కూడా తీసేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ పైన ఒక ప్యాన్లో వేరుశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మూడు వెల్లుల్లిపాయలు, నాలుగు ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న కాకరకాయ తీసుకుంటే ఇందులో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇందులో వాటర్ పోయేసి చేదు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ప్రెస్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండోల్లో ఆయిల్ వేసుకొని అలాగే కాకరకాయ కూడా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అసలు చేదు లేకుండా ఉంటుంది కాకరకాయ. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమోటా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి టమోటా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మగ్గిపోయాక ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపులుపు కొద్దిగా వేసుకోవాలి. ఈ చింతపులుపు అనేది ఆయిల్ సపరేట్ అయిన వరకు బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అలాగే కారం చెక్ చేసుకొని వేసుకోవాలి.
స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకున్నాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే kakarakaya masala kura రెడీ. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయండి.